పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఛత్రినాక ఏసీపీ సిహెచ్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో సిబ్బందితో కలిసి ఛత్రినాక పోలీస్ స్టేషన్ పరిధిలో ఫ్లాగ్ మార్చి నిర్వహించారు. ఈ సందర్భంగా ఛత్రినాక ఏసీపీ సిహెచ్ చంద్రశేఖర్ మాట్లాడుతూ, ఓటు హక్కును వినియోగించుకునేందుకు ప్రజలకు భరోసా కల్పించడంలో భాగంగా ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందన్నారు. మరియు ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున ఎవరైనా చట్టవిరుద్ధంగా సృష్టించాలని చూసిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. మరియు అక్రమ మద్యం, నగదు రవాణాకు సంబంధించి ఎవరికైనా సమాచారం తెలిస్తే వెంటనే పోలీసులకు తెలియజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఛత్రినాక సిఐ వి శ్రీనివాసరెడ్డి, డిఐ రాము మరియు ఎస్ఐలు శ్రీకాంత్, త్రిమూర్తులు, పాండునాయక్, శోభ పాల్గొన్నారు.